సంగారెడ్డి పట్టణంలోని నీటి ఎద్దడి గురించి ఎమ్మెల్యే జగ్గారెడ్డి మాట్లాడుతూ విషయాన్ని పక్కదోవ పట్టించి టీఆర్ఎస్ పార్టీ నాయకులు వ్యక్తిగత విమర్శలు చేయడం సంస్కారం కాదని సంగారెడ్డి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మాజీ ఎంపీపీ జూలకంటి ఆంజనేయులు అన్నారు. టీఆర్ఎస్ పార్టీ నాయకులు జగ్గారెడ్డిని విమర్శించడాన్ని ఖండిస్తూ ఎమ్మెల్యే జగ్గారెడ్డి నివాసంలో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. సంగారెడ్డి పట్టణంలో వేసవి కాలంలో నీటి ఎద్దడి ఎలా తీరుస్తామో చెప్పకుండా వ్యక్తిగత విమర్శలు చేస్తే జగ్గారెడ్డి అనుచరులుగా చూస్తూ ఊరుకోమని హెచ్చరించారు. తమకు మంచి చేస్తాడనే ప్రజలు జగ్గారెడ్డిని గెలిపించారని, చెల్లని రూపాయి కాబట్టే మిమ్మల్ని ఇంటికి పంపారని ఆంజనేయులు అన్నారు. జరిగిన మీడియా సమావేశంలో సంతోష్, జాన్సన్తో పాటు పలువురు పాల్గొన్నారు.
చట్ట విరుద్ధంగా నీళ్లు తీసుకుపోతుంటే నువ్వేం చేసినావు? ఏ ప్రాజెక్టుకైనా ఒక నియమ నిబంధనలు ప్రాజెక్టుకు సంబంధించినంత మట్టుకు ఉంటాయి. డెడ్ స్టోరేజీకి మించిన నీళ్ళు ఎప్పుడు కూడా అట్లాంటి జీవోను తుంగలో దొక్కి వాళ్ళకి అధికారం ఉందని సంగారెడ్డి ప్రజల నోర్లు ఎండబెట్టి నువ్వు ఎక్కడికి శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకు నీళ్లు తీసుకపోతే సంగారెడ్డి ప్రజల నీళ్ళు ఏం తాగాలి అనే క్వశ్చన్ జగ్గారెడ్డి అడుగుతున్నాడు. లేకుంటే వాళ్ళు తీసుకుపోతుంటే మీరు చూస్తూ ఎందుకు ఊరుకున్నట్టు మీరు అంటే ఏంది మీ పరిస్థితి ఏంది? నంబర్ వన్. నంబర్ టూ, మంచినీళ్ళ సమస్య గురించి శాసనసభ్యులు మాట్లాడితే మంచినీళ్ళ సమస్యలను పక్కకు పెట్టి ఎప్పుడో జరిగింది కార్గిల్ అంట. అయ్యా ఎమ్మెల్సీ గారు, మీరు కార్గిల్ విషయమో ఇంకోటో కాదు, మిమ్మల్ని చాలా క్లారిటీగా అడుగుతున్నా. మంచినీటి సమస్య ఉందా బాబు అంటే ఆయనను ఎందుకు శాసనసభ్యుని ఎన్నుకున్నారు? ఇవన్నీ అయినాకనే కదా శాసనసభ్యుడికి ఎన్నుకున్నది. కొత్త ప్రభాకర్ రెడ్డి ఆయన స్థాయికి తగ్గ మాట కాదు, చెల్లని రూపాయి జగ్గారెడ్డి అన్నాడు. అంటే దానికి ఆయన సమాధానం ఇచ్చిండు శాసనసభ్యులు. ఆయన చెల్లని రూపాయి జనాలు గెలిపించుకున్నారు, చెల్లె రూపాయి కాబట్టి మార్కెట్లో ఉన్నాడు ఆయన. అయినా సరే కింద వాడి కూడా మీద మేమే మేమే అని నవ్వుతుంటే నీ పర్సనల్ హిస్టరీ తీస్తే చాలా ఘోరం ఉంటుంది. ఎవరి వ్యక్తిగత విషయాలకు మేము పోదలుచుకోలే. ఏదన్నా ఉంటే తప్పు ఉంటే చట్టం ఉంది, చట్టం తన పని తను చేసుకుంటూ పోతుంది. మాట్లాడేటప్పుడు ఆలోచించుకోండి. దయచేసి ఒకటే చెప్తున్నా, ఎమ్మెల్సీ సత్యనారాయణ గారికి, మాజీ ఎమ్మెల్సీ సత్తన్న గారికి నేను ఏమంటున్నా అంటే మనమేందో వెనకకి మళ్ళీ చూసుకొని చేయండి.
పదహారు టీఎంసీల నీళ్లు హరీష్ రావు తీసుకుపోయిండు. ఇలా తాగనీకే సంగారెడ్డిలో నీళ్లు లేవు. సంగారెడ్డి ప్రజలు నీళ్ళ కోసం అలమటిస్తుర్రు. ఎమ్మెల్యే జగ్గారెడ్డి గారు అంటే దానికి నీళ్లు తీసుకుపోయారా తీసుకుపోలేరా చెప్పాలి, లేదా ఎట్లా దాన్ని తీసుకొచ్చి మళ్ళీ సంగారెడ్డి ప్రజలకు నీళ్ళు తాపుతారో పరిష్కారం చూపుతారో చెప్పాలి. కానీ అక్కడ పంటలు వండియనికే పదహారు టీఎంసీల నీళ్లు తీసుకుపోయినా అని చెప్పి ఈ టీఆర్ఎస్ నాయకులకు మరి సంగారెడ్డి ప్రజలు ఏం తాగుతారని ఆ రోజు గుర్తుకు రాలేదా అని సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. చింతా ప్రభాకర్ గారు మీరే కదా ఎమ్మెల్యే, ఈ జెడ్పీ చైర్మన్ అప్పుడు కూడా ఉన్నది కదా, మరి సంగారెడ్డి ప్రజలు తాగానికే సగం ఉంచి ఒక ఏడు ఎనిమిది టీఎంసీలు ఉంచుదాం అని అప్పుడు మంత్రికి ఎందుకు చెప్పలేదమ్మా? మరి సంగారెడ్డి ఆడపడుచులు రోజు బిందెలు పట్టుకొని రోడ్ల మీద తిరుగుతురు. ఎన్నడన్నా వచ్చి ఏ టీఆర్ఎస్ నాయకుడన్నా వచ్చి చూసిండా? గల్లీలు తిరిగిండా? సంగారెడ్డి పట్టణంలో ఎక్కడన్నా తిరిగితే మీకు తెలుస్తుంది. టీఆర్ఎస్ నాయకుల అసమర్థత వల్ల మెడికల్ కాలేజ్ నువ్వు సిద్దిపేట కప్ప చెప్పిర్రు, సంగారెడ్డి పదహారు టీఎంసీల నీళ్ళు సిద్దిపేట కప్ప చెప్పిర్రు. మీరుంటే నీళ్లు పోయినాయి, మెడికల్ కాలేజ్ పోయింది, ఇంకేం పోతుందో అన్న భయానికి మిమ్మల్ని ఇంట్లో కూర్చోబెట్టిర్రు. మా జిల్లా పరిషత్ చైర్మన్ మేడంకు సంగారెడ్డిలో ఏ బస్సులో ఏ గల్లీ గల్లీ పేర్లు కూడా తెలియదు ఆమెకు. ఆమె ఇవాళ సంగారెడ్డి నియోజకవర్గం గురించి మాట్లాడు. మంత్రి మీ రాష్ట్ర మీ ప్రభుత్వం మంత్రే కదా, ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని అంటున్నావు. పది రోజులు పదిహేను రోజులు ఆయా సంగారెడ్డిలో నీళ్లు రాక ప్రజలు అల్లాడుతున్నారు. నువ్వు ఎన్నడన్నా ఏ బస్సు కన్నా వచ్చినావా అని మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం.
ప్రజలకు ఉన్న సమస్య మీద జగ్గారెడ్డి గారు, స్థానిక ఎమ్మెల్యే గారు సీఎం గారికి ఒక విన్నవిస్తున్నాడు. అయ్యా నువ్వు నీళ్లు తీసుకుపోయారు మంత్రి గారు, మరి ఇప్పుడు మాకు నీళ్లు లేవు, నీళ్లు కావాలని అడుగుతుంటే వీళ్ళదేదో ఎత్తుకపోయినట్టు వీళ్ళకేదో ఇంకుడు పడతలేదు అన్నట్టు పక్క కాన్స్టిట్యున్సీ వాళ్ళు కూడా అందరు కలిసి గావు గావు పెట్టి వ్యక్తిగత విషయాలకు పోతుంది. నీళ్ళు ఎత్తుకపోయిన విషయము సీఎం గారి దృష్టికి ఎమ్మెల్యే గారు తీసుకెళ్తారు. తీసుకెళ్తున్నప్పుడు వీళ్ళు ఏమంటారు, అంత సీఎంఏ చూస్తున్నాడు, ఎమ్మెల్యేగా నువ్వేం చేస్తున్నావు అంటే ఎమ్మెల్యేగా ప్రశ్నిస్తున్నాడు. స్థానికులకు ఆయన కాన్స్టిట్యున్సీలో నీళ్లుండయని ప్రశ్నిస్తున్నాడు. ఇక జడ్పీ చైర్మన్ అమ్మ మాట్లాడుతుంది అయితే నీకేం తెలుసు ఖబర్దార్ అంటది. అమ్మ నువ్వు ఎప్పుడన్నా మా కాన్స్టిట్యున్సీలో ఏ ఊరికన్నా ఒక పది రూపాయలు ఖర్చు పెట్టినావమ్మ నువ్వు నీ జడ్పీ నిధులతోటి? ఎప్పుడన్నా వెళ్ళి ఎవరినన్నా ఓదార్చినావా? జిల్లా పరిషత్ చైర్మన్గా నువ్వు మా కాన్స్టిట్యున్సీకి చేసిన డెవలప్మెంట్ ఏందో చెప్పగలుగుతావమ్మా? నువ్వు మా కాన్స్టిట్యున్సీ నీళ్ళకు ఎత్తకపోతే నువ్వు మాట్లాడతావు వత్తాసు వాళ్ళకు. ప్రభాకర్ అన్న మాకు చాలా ఫ్యామిలీ ఫ్రెండ్ అయినా మాజీ ఎమ్మెల్యే గారు అయినా పర్వాలేదు. అందరూ ఏమంటారంటే పదేళ్ల నుంచి జగ్గారెడ్డి చేయలేని అభివృద్ధి నాలుగున్నర ఏళ్లలో ప్రభాకర్ అన్న చేసిండంటారు. సంతోషం. అయ్యా చెప్పండి ఏమి ఏం అభివృద్ధి ఆయన చేసిన అభివృద్ధి ఏంది? చౌరస్తాకి వెళ్ళి జహీరాబాద్ దాకా రోడ్డు, సంగారెడ్డికి వెళ్ళి నాందేడ్ దాకా రోడ్డు, ఫ్లైఓవర్. డెబ్బై వేల ఓట్లు నాకు వచ్చినాయి, రెండు వేల ఓట్లతో నేను పోయినా అంటే డెబ్బై వేల ఓట్లు ప్రభాకర్ చూసి చేయలేదు. చెప్తున్నా నేను, కేవలం సీఎం గారి పథకాలు చూసి మాత్రమే పడ్డాయి ఆ ఓట్లు. It is very clear. సమర్థుడు ఆయనైతేనే రా మన కాన్స్టిట్యున్సీ ముందుకెళ్తుంది అనే ఉద్దేశం మీద విద్యార్థులు, ఉపాధ్యాయులు, ఎంప్లాయీస్, సాధారణ ప్రజలు ఏసి గెలిపించుకుంటారు. ఆయన ఒక్క రూపాయి ఖర్చు పెట్టుకోవాలి, ఏ రోజు టైం ఇవ్వలే, ఏ ఊరుకు సరిగ్గా తిరగలేకపోయింది ఆయనకున్న టెన్షన్లు ఆ కేసుల వల్ల.